ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. బతుకమ్మ పండగ పూట త్రాగునీరు ఇవ్వని కాంగ్రెస్ ప్రభుత్వం. సంగారెడ్డి జిల్లా టిఆర్ఎస్ నాయకులు మరియు జంగిటి వీరన్న, జంగిరి నాగేష్, ఇందుకూరు భాస్కర్, తలారి శేఖర్, తలారి రామారావు, జంగిలి మణిరత్నం, జంగిటి మధుకర్, పెద్ద శంకరంపేట బ్యాగరి ప్రశాంత్, దొడ్డే మహేష్, పెద్ద శంకరంపేట్. నారాయణఖేడ్ నియోజకవర్గంలోని సిర్గాపూర్ మండలం కడ్పల్ గ్రామంలో గత వారం రోజుల నుండి మిషన్ భగీరథ నీరు రాక మరియు గ్రామంలోని త్రాగునీరు బోరు మోటార్లు కాలిపోయి రిపేర్లు వచ్చినా ఎవరు పట్టించుకోకపోవడంతో ఈరోజు బతుకమ్మ పండుగ రోజు కూడా ఆడపడుచులు దూరం నుంచి నీరు తీసుకువచ్చి నిత్య అవసరాల కోసం వాడుకుని పరిస్థితి ఏర్పడిందని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వారు పంచాయతీ సెక్రటరీని నిలదీయగా నా చేతిలో ఏం లేదు, నేనే ఇప్పటికే అనేక డబ్బులు పెట్టి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నానని వారు తెలిపారు. ఆక్రయించిన యువకులు, గ్రామస్తులు స్టార్టర్ డబ్బాలను తీసుకువచ్చి గ్రామ పంచాయతీ వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నుండి ప్రజలకు తాగునీరు ఇవ్వడంలో విఫలమైందని ఇప్పటికైనా కళ్లు తెరిచి ఎంపీ మరియు ఎమ్మెల్యే గారు నియోజకవర్గంలోని అన్ని గ్రామాలకు మిషన్ భగీరథ నీరు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని, లేనిచో రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వారికి తగిన బుద్ధి చెబుతామని తెలిపారు.
ప్రాబ్లం కానీ ఇది లైట్లది చాలా ఇబ్బందులు, మోర్లు మాకు చాలా ఇబ్బందులు వస్తాయి. అందుకే ఇందాక వచ్చిన 3.5 గంటల మేము దీన్ని ఫైట్ చేయబట్టి ఒక్కళ్ళు నచ్చి ఇట్లా మరి జర ఆగును బాబు మీకు చేసి ఇస్తాం, మరి ఇట్లా పావులు ఇస్తాం, ఇట్లా పావులు చేసుకొని ఇట్లా చేసుకొని ఆయనకు మేము దబాయిస్తున్నాం. ఆయన ఓరు ఫోన్ చేయరు, ఆయన ఏమన్నా సెక్యూరిటీ గార్డ్ అంటాడు, ఆయనకు ఫోన్ చేసి వీళ్ళకి ఫోన్ చేసి వీళ్ళకి ఫోన్ చేసి అయితే లేదు, తక్లీఫ్ అవుతుంది. దయచేసి మాకు వచ్చి సహకరించండి, ఇప్పటికైనా కళ్ళు తెరిచి మాకు సహకరించండి. మేము ఓన్లీ మేము మా హక్కుల కోసం మాత్రమే పోరాడుతున్నాం. ఏంటి మాకు నిత్యావసరం కావాలి, మోరి, కరెంటు, వాటర్. మా సంసారాలు మేము బాగా చేయాలని అవసరం లేదు. మా అప్పులు మేము తెచ్చుకుంటాం, మా బాగులు మేము కట్టుకుంటాం, మా కోటర్ సీసాలు మేము తాగుతాం. మాకు కావాల్సింది ఒక్క వరకు మాత్రం మాకు చేసి దయచేసి చేస్తున్నాం. మా లేడీస్ చాలా ఇబ్బందులు పడుతున్నారు, అందుకే దయచేసి మేము ఇట్లా మేము రోడ్లు ఎక్కి అలా చేస్తున్నాం. దయచేసి మాకు కూడా ప్రజలు చూసిన ప్రజలు కూడా మాకు సహకరించాలి దీనికి, ప్లీజ్ దయచేసి.
మోటార్ తీసుకో, మోటార్ అట్లా ఉంది కదా, మోటార్ ఏమనలే మనం మళ్ళీ తీసి అది తీసుకుపోయినా మన మీద వస్తుంది.
కేబుల్ పడుతుంది,
కేబుల్
ఇంకోటి ఏడుంది రామ్? ఇది మాకు జర వాటర్ చాలా ఇబ్బంది అవుతుంది సార్. మాకు ఎట్లా చేసి వాటర్ సమస్య అనేది తీర్చాలి. 1.5 సంవత్సరం పైన అవుతున్నది మోటార్ కాలింది, ఈ డబ్బాలు కరెక్ట్ లేవు, ఈ స్టార్టర్ మొన్న పట్టుకున్నాడు గదగదానికి పానమే పోతుంది. ఇసు చిన్న చిన్నవి కాదు, చాలా ఇబ్బంది అవుతుంది. వాటర్ ఎంత ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. మేము ఒక 4-5 గంటల నుంచి మేము వస్తూ చేస్తున్నాం, వాళ్ళ వీళ్ళ కాలు పట్టుకు ఒక్కరు కూడా మాకు సహకరిస్తలేరు. ప్లీజ్ దయచేసి ఇప్పటికైనా కదిలి ఈ దీని ప్రాబ్లమ్స్ కొత్త మోటార్లు కడిగి ఏమైనా దబ్బన చేస్తే మాకు ఇంతకు మించి ఏం అవసరం లేదు. మా పర్సనల్ ఉంటే మేము తీర్చుకుంటాం, మా అప్పులు కానీ ఇంకేమున్నా మేము తీర్చుకుంటాం. మాకు ఇంతకు మించి ఏం అవసరం లేదు. ఈ వాటర్ సమస్య మాకు తీరాలి. కరెంటు గ్రామ పంచాయతీ నుంచి వాటర్ వస్తలేదు కానీ జర మాకు సహకరించాల్సిందిగా మీకు కోరుతున్నాం.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.